హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఆదిలాబాద్ జిల్లా ఏజెన్సీ ప్రాంతమైన ఉట్నూరులోని పదమూడవ శతాబ్దపు గోండురాజుల ఖిల్లాను విజిట్ చేసి పరిశీలిద్దాం. ఈ ఖిల్లా శిథిలావస్థకు చేరుకోవడంతో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఈ ఖిల్లాను అదే పురాతన పద్ధతి అయిన డంగుసున్నంతో డంగుసున్నం మిశ్రమంతో పునర్నిర్మిస్తున్నారు. ఈ ఖిల్లా చుట్టూ ఇలా కందకం ఉండేదంట. ఈ కందకం పక్కన ఇలా చెరువు కట్ట, ఈ చెరువు కట్ట పక్కన మట్టి కోట గోడ ఉండేదంట. ఆ మట్టి కోట గోడకు ఇలా బురుజులు ఉండేవంట, మట్టి బురుజులు. ఆ బురుజులు ప్రస్తుతం పోయాయి, పడిపోయాయి. ఇదిగో ఇవి శిలలతో చేసిన బురుజులు అన్నమాట. మళ్ళీ ఆ మట్టి కోట గోడను దాటుకొని లోపలికి వెళ్తే ఈ ఇప్పుడు మీరు చూస్తున్న రాతితో నిర్మించిన కోట గోడ నిర్మాణం ఉంటుంది. ఈ కోట చతురస్రాకారంలో ఉంటుంది. ఈ రాతి కోట కూడా కోట గోడ కూడా నాలుగు దిక్కుల ఇలా బురుజులతో నిర్మించారు. ఆ బురుజుల పైన డబల్ ఫ్లోర్ ఉంటుంది, అంటే రెండంతస్తుల బురుజులు అవన్నీ. ఈ ప్రధాన ద్వారం వచ్చేసి మనకు కుడి భాగంలో ఉంటుంది. మనం ఇక్కడ కోటలోకి ఎంట్రీ కాగానే మనకు ద్వారం కనిపించదు, ప్రధాన ద్వారము. రైట్ సైడ్కి వచ్చి మళ్ళీ లెఫ్ట్కి తిరిగితే ఈ ప్రధాన ద్వారం, ఈ కోటలోనికి వెళ్ళడానికి ప్రధాన ద్వారం మనకు కనిపిస్తుంది. ఇదే సైడ్లో ఈ కోటకు ఈశాన్యంలో బావి ఉంటుంది. కోనేరు కోనేరుగా పిలువబడుతున్న బా బావి ఉంటుంది. అది ఇప్పటికీ పటిష్టంగా చెక్కు చెదరకుండా ఉంది. అది కూడా మనం పరిశీలిద్దాం. అయితే ఈ పాత పద్ధతి డంగు సున్నం తయారీ ఎవ్వరు ఇంతవరకు ఎవ్వరు చూడలేదు. ఆ డంగు సున్నం కూడా ఎలా తయారు చేస్తారో, మనం ఏ మిశ్రమం వాడతారో కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం పరిశీలించి, ఈ కిల్లా పైన దండయాత్రలు జరిగినప్పుడు, శత్రువులు దాడులు చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అంతఃపుర నివాసులు తప్పించుకునేందుకు ఇక్కడ నుండి ఇక్కడ కిలోమీటర్ దూరంలో ఆలయ ప్రాంగణం ఉంది, విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణం ఉంది. అక్కడికి సొరంగ మార్గం ఉందంట. ఆ సొరంగ మార్గాన్ని కూడా మనం పరిశీలించి, అక్కడ కూడా కోనేరు ఉంది, పకడ్బందీగా పటిష్టంగా ఉంది. ఆ కోనేరును కూడా పరిశీలిద్దాం. ఆ కోనేరులోకి ఉందా లేదంటే విష్ణుమూర్తి ఆలయానికి ఉందా, ఖచ్చితంగా ఇక్కడ నుంచి సొరంగ మార్గం ఖచ్చితంగా ఉందని చెప్తున్నారు. దాన్ని కూడా మనం పరిశీలిద్దాం. అయితే ఈ కోట కూడా చూడండి, ఇవి వెలుతురు వచ్చేందుకు మరి ఇది దేనికి అయి ఉంటుందో ఈ హోల్స్. ద్వారం మాత్రం చాలా పటిష్టంగా చాలా స్టైలిష్గా ఉంది. మిగతా కోటల్లోగానే ఉంది సేమ్ అలాగే.
చూడండి, కొందరేమో ఈ కోట నుండి నిర్మల్ ఖిల్లాకు సొరంగ మార్గం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు, కానీ అది ఇంపాసిబుల్, అది హైలీ ఇంపాసిబుల్, అది అది నమ్మేలా లేదు. కాకపోతే ఇక్కడ నుండి ఆలయానికి ఉంది అంటే మాత్రం మనము నమ్మొచ్చు. అక్కడ కూడా ఏదో హోల్స్ ఉన్నాయి, అవి గమనిద్దాం, ఖచ్చితంగా ఉండి ఉంటుంది. అయితే ఈ ప్రధాన ద్వారం పైన మూడంతస్తుల భవనం ఉందంట, భవనం ఉండేదంట. దాన్ని మనం పరిశీలిద్దాం. ఈ ప్రధాన ద్వారం పైకి ఈ రాతి మెట్ల ద్వారా ఎక్కి సైనికులు పహారా కాసేవాళ్ళంట. ఈ నాలుగు దిక్కుల ఉన్న బురుజుల పైన ఫిరంగులు పెట్టి శత్రువులను ఎదుర్కొనేందుకు ఏర్పాటు ఉండేదంట. వాటిని కూడా పరిశీలిద్దాం. అందులో కొన్ని బురుజులు పడిపోయాయి, రెండు మూడు మాత్రమే మిగిలిపోయాయి ఈ ప్రధాన ద్వారంతో. చూడండి, ఇది ప్రధాన ద్వారం పై భాగము. ఇక్కడ చూడండి, పిల్లర్స్ పెట్టేందుకు కింద శిలలు, అంటే పిల్లర్ స్లిప్ కాకుండా ఇలా చుట్టుబంతి ఇళ్ళల్లో ఉంటుంది కదా, అలాంటి పీటలు అన్నమాట. ఆ పిల్లర్ను వాటిపైన ఆ పీటల పైన పెడితే స్ట్రాంగ్గా ఉంటుందని. ఇదిగో ఇది దీన్ని ఏమంటారు, అది వెలుతురు వచ్చేందుకు కావచ్చు ఆ ఏర్పాటు. ఇక్కడ నుంచి కోట ఆవరణ చూడండి ఎలా ఉందో, చాలా స్టైలిష్గా నిర్మించారు. శకునాలు చాలా బాగా చెక్కి నిర్మించారు చూడండి. మన కలపతో చెక్కిన శకునంలాగా చెక్కారు అది. ఈ మధ్య మధ్యలో పిల్లర్స్ పెట్టేందుకు, ఆ గోడల్లో ఇరికించేందుకు ఈ ఏర్పాటు అనమాట. అవన్నీ పడిపోయాయి, పిల్లర్స్ పడిపోయాయి, కింద పీటలు మాత్రమే మిగిలాయన్నమాట.
ఇక్కడ పిల్లర్.
ఇదిగో ఇది కూడా పిల్లర్ను నిలబెట్టేందుకు ఉంచిన గ్యాప్ అది. ఇదిగో ఈ మూలల కూడా పిల్లర్స్ నిలబెట్టేందుకు ఆ గ్యాప్లు. ఆ పిల్లర్స్ మాత్రం లేవు ప్రస్తుతం, రాతి పిల్లర్స్ అవి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఆ బుర్జు, ఈ బుర్జుకి ఎక్కి చూద్దాం. ఇదిగో ఇది ఆయుధాగారం అయి ఉంటుంది. ఇదిగో ఇక్కడ నుంచి ఎక్కితే ఇగో పైకి ఇలా వస్తాము. ఇక్కడ నుంచి రాతి మెట్లు, ఈ రాతి మెట్ల గుండా సైనికులు పైకి వచ్చి పహారా కాసేవారు అనమాట. ఇక్కడ కూడా ఫిరంగులు ఉండేవంట. ఇక్కడ ఎనిమిది ఫిరంగులు ఉండేవి అని చెప్తున్నారు. మరి ప్రస్తుతానికైతే ఒకటే ఫిరంగి ఉంది. చాలా వెయిట్తో ఉండడం వలన తీసుకెళ్ళలేకపోయారు, మిగతా అన్ని తీసుకెళ్ళిపోయినట్టున్నారు దుండగులు.
సీతాఫల్ మక్కింది అది. ఇప్పుడు మనము ఈ కోటకు ఈశాన్యంలో కోనేరు ఉంది. ఆ కోనేరు వెళ్ళి చూద్దాం. ఈ కోనేరును పునర్నిర్మిస్తున్నారు చూడండి డంగు సున్నంతో. ఆ డంగు సున్నంతో నిర్మించడం వల్ల పాత ఆకృతి మా వస్తుంది ఖచ్చితంగా. పాత పద్ధతిలో అంటే ఆ రోజున ఎలాగైతే నిర్మించారో ప్రస్తుతం అలాంటి వాతావరణమే, అలాంటి స్ట్రక్చర్ తీసుకురాబోతున్నారు అనమాట. ఇక్కడ ఆల్రెడీ పని పూర్తయింది కోనేరుకు సంబంధించింది. చూడండి, సేమ్ ఆ రోజున వీళ్ళు నిర్మాణ దశలో ప్రారంభంలో నిర్మాణం ప్రారంభంలో ఎలాగైతే ఉండేదో ప్రస్తుతం అలాగే కనిపిస్తుంది చూడండి. ఆ ప్రాకారాలు చూడండి, రెండు సైడ్ల మెట్లున్నాయి కోనేరులోకి దిగేందుకు. దీంతో మూడు మూడు సైడ్లు ఉన్నట్లు, మూడు సైడ్ల మెట్లు ఉన్నట్లు. ఇక్కడ నుంచి ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి వెళ్ళేందుకు ఆ ఏర్పాట్లు. ఇక్కడ నీళ్లు చేదేందుకు అనమాట, పైకి చేదుకునేందుకు, కోరతో చేదుకునేందుకు ఆ ఏర్పాటు పైగా పైన. ఎందుకో ఈ కోటల్లో ఈ స్టెప్ వెల్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి, అంత స్టైలిష్గా ఉన్నాయి. ప్రతి ఏ కోటలో గమనించినా కూడా కోనేర్లు మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళి ఆ డంగు సున్నం మిశ్రమాన్ని ఎలా తయారు చేస్తారు, ఏమేమి మెటీరియల్ వాడతారు చూసి అక్కడ ఉన్న ఆలయ కేంద్రానికి వెళ్ళి మనం సొరంగ మార్గాన్ని పరిశీలిద్దాం. చూడండి, ఇది బెల్లం, బెల్లము నీళ్ళు అనమాట. బెల్లం కలిపి తయారు చేసిన నీళ్ళు. ఇక్కడ ఇందులో సున్నపురాయి మిశ్రమము, ఇసుక, బెల్లము, అలాగే కొన్ని వేరే మెటీరియల్స్ చెప్తున్నారు. కోడిగుడ్డని, ఇంకేదో కాయ, కరక్కాయ రసము, అలాగే కొన్నిసార్లు కలబంద కూడా వాడతారంట, అలోవెరా జ్యూస్, ఇలా రకరకాలు చెప్తున్నారు. వీళ్ళు ప్రధానంగా ప్రస్తుతం వాడుతున్నదైతే బెల్లం రసము, బెల్లం నీళ్ళు, ఇసుక, అలాగే సున్నపు రాయి మిశ్రమం. ఈ మూడింటి కంబైన్తోని వీళ్ళు తయారు చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నదే ఆ పౌడర్, సున్నపు రాయి మిశ్రమము. చూడండి, పోస్తున్నారు. సున్న సున్నపు రాయిని పౌడర్ చేసి అందులో వేస్తారనమాట. ఇదిగో ఇసుక వేస్తున్నాడు. ఆ గ్రైండింగ్ చూడండి, ఆ రోల్స్, గ్రైండింగ్ రోల్స్ చూడండి ఎలా తిరుగుతున్నాయి. ఇది లేటెస్ట్ పద్ధతి, విద్యుత్ ద్వారా. అదిగో బెల్లం నీళ్ళు కూడా పోసేసారు చూడండి.
బెల్లం నీళ్ళు పోయడం ద్వారా కొంచెం థిక్నెస్ వస్తుంది, గ్రిప్ వస్తుంది అన్నమాట ప్లాస్టింగ్ చేస్తే. ఒక ఇరవై నిమిషాలు తిప్పుతారంట. ఇరవై నిమిషాలు తిప్పితే ఇలా వచ్చేస్తుంది జెల్ లాగా.
ఇట్లా గోధుమ రంగులో ఉంది. ఇది ఆటోమేటిక్గా ఎండగానే వచ్చేస్తుంది.
ఆ ఇసుకతో కూడిన జెల్ ఇలా తయారవుతుంది. ఇలా తయారు చేసిన దాన్ని కాస్త ఆరబెడతారు. ఆరబెట్టడం ద్వారా ఇక్కడ ఇక్కడ ఎలాగైతే ఉందో మెత్తగా పేస్ట్ లాగా తయారైంది చూడండి. ఇలా తయారైన దాన్ని తీసుకెళ్ళి ప్లాస్టింగ్కు వినియోగిస్తారనమాట. అది డంగు సున్నం తయారీ విధానం పూర్వకాలంలో. ఇప్పుడు కరెంటు ఉంది కాబట్టి మనం స్పీడ్గా గ్రైండింగ్ చేయగలుగుతున్నారు. పూర్వం టైం ఎక్కబట్టేది. ఇప్పుడు మనము ఈ కిల్లాకు కిలోమీటర్ దూరంలోని ఈ ఆలయ కేంద్రం రామాలయము ప్లస్ విష్ణు ఆలయము, అన్నపూర్ణమ్మ ఆలయము, సాయిబాబా ఆలయము ఇవన్నీ ఒకే కేంద్రంలో ఉంటాయి. ఇది కూడా వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయంగా చెప్తున్నారు. కొందరేమో ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయంగా చెప్తున్నారు. అయితే ఈ కిల్లా, ఈ ఆలయాలు ఒకే సమయంలో నిర్మించినట్లుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక శాసనం ఉండేదంట. ఆ శాసనం మాత్రం పగలగొట్టేశారంట ఎవరో దుండగులు. చూడండి, శిలలు కూడా మనకు ఏర్పడుతున్నాయి, ప్రాచీన శిలలు అని చెప్పేసి. ఈ ఆలయానికి అరవై ఎకరాల భూమి దానంగా ఇచ్చారంట. అరవై ఎకరాల ఆసామి అంటే ఈ ఆలయము. ఇది అన్నపూర్ణమ్మ ఆలయము. విష్ణుమూర్తి, పార్వతీదేవి, విష్ణుమూర్తి, అది అక్కడ వినాయకుడు చూడండి, వినాయకుడు, పార్వతీదేవి, అన్నపూర్ణమ్మ, నాగదేవత, నలుగురు, మధ్యలో శివుడు. ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో ఈ ఈ కిల్లాదారులు నిర్మించినట్లుగా చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఇప్పుడు దీనికంటే ముందటి విష్ణుమూర్తి ఆలయం ఒకటి ఉంది, శిథిలావస్థలో ఉంది. ఆ ఆలయానికి సొరంగ మార్గం ఉందంట, దాన్ని మనం పరిశీలిద్దాం. ఇదిగో ఇది స్ట్రక్చర్ చూడండి, ద్వారము. ఇది ఆలయ ద్వార ప్రాకారం చూడండి, ప్రాచీన ప్రాకారం ఇది. ఆ శిలలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా చెక్కారో. పైన చూడండి చాలా బాగా డిజైన్ చేశారు చూడండి, చాలా సెన్సిటివ్గా మలిచారు ఆ శిలలను.
ఈ ఆలయ కోనేరు మాత్రం చాలా పటిష్టంగా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఆలయానికి ఎదురుగా ఇప్పుడు మనం చెప్పుకున్న శివాలయము, అన్నపూర్ణమ్మ ఆలయంగా చెప్తున్న ఆలయానికి పర్ఫెక్ట్గా ఎదురుగానే ఉంది. ఇక్కడ కూర కూడా మనము కూర బావి అన్నమాట ఇది. అయితే ఈ ఆల ఈ కోనేరులోని నీరు ఎంతటి ఎండాకాలమైనా ఎండదని చెప్తున్నాడు ఇక్కడ పంతులు. ఇరవై ఏళ్ళుగా గమనిస్తున్నాడంట, ఏ రోజు కూడా ఈ నీళ్లు ఎండిపోలేదంట. అయితే వాళ్ళు చెప్తున్న ప్రకారంగా ఈ కోనేరుకు ప్లస్ ఖిల్లాలో ఉన్న కోనేరుకు లింక్ ఉందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఆరు చెరువులు ఉంటాయంట, గొలుసుకట్టు చెరువులు ఈ ఈ ఈ utnoor చుట్టూ. ఆ గొలుసుకట్టు చెరువులన్నింటికీ లింకప్ చేయబడి ఉంది అని చెప్తున్నారు. ఈ మెట్లు చూడండి, రెండు సైడ్ల మెట్లు ఉంటాయి. రెండు సైడ్ల నుండి దిగి ఎక్కేలా మార్గం, అంటే ఒకసారి ఒకసారి ఒక సైడ్ నుంచి దిగి మరో సైడ్ నుంచి ఎక్కేలా ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి ఆ వరండా గుండా చుట్టూ తిరిగేలా మార్గాలు ఉన్నాయి, ద్వారాలు ఉన్నాయి, ఒక దాంట్లో నుండి ఒకదానికి లింక్ చేయబడి. అవి మనం ఇప్పుడు పరిశీలిద్దాం చూడండి డెప్త్గా. ఆ ద్వారాలు మధ్యలో చిన్న ద్వారాలు ఉన్నాయి, మా మనిషి వెళ్ళేంత ద్వారాలు అనమాట. ఆ వరండా గుండా మొత్తం చుట్టూ తిరిగేలా మార్గాలు ఉన్నాయి. అంటే మనిషి ఇక్కడ నుంచి వెళ్ళి అటు వెళ్ళొచ్చు, అక్కడ నుంచి వచ్చి ఇటు వెళ్ళొచ్చు, అలాంటి మార్గాలు ఉన్నాయి. కానీ ఈ రాళ్ళు ఎందుకు పెట్టారనేది మాత్రం అర్థం కావట్లేదు. మరి ఇక్కడ నుంచి నీరు చేదుకోవడానికా మరి ఎందుకు? నీళ్లు చూడండి ఫిల్టర్ నీళ్ళలాగా ఉన్నాయి స్వచ్ఛంగా. అది అక్కడ గమనించండి, ఆ వరండా నుంచి లోపలికి వెళ్ళేందుకు ఆ మార్గం ఉంది చూడండి, ద్వారాలు. ఇది పూర్తిగా రాతి శిలలతో నిర్మించారు కాబట్టి అలా పర్ఫెక్ట్గా ఉండిపోయింది. ఆదిల్ షా ప్రభువు పేరుతో ఎదులాపురంగా ఉన్న ప్రాంతము ఆదిలాబాద్గా మారిన విషయం జిల్లావాసులందరికీ తెలుసు. అయితే మహారాష్ట్రలోని చంద్రపూర్ రాజధానిగా క్రీస్తు శకం ఎనిమిది వందల డెబ్బై నుండి పదిహేడు వందల నలభై మధ్యకాలంలో గోండు తెగకు సంబంధించిన ఆత్రం వంశీయులు వారి పరిపాలన సాగించారంట. వారి వంశీయుల ద్వారా పదమూడు వందల తొమ్మిదవ సంవత్సరంలో ఈ utnoor ప్రాంతంగా ఇక్కడ కోటను ఏర్పాటు చేసుకుని వారి వంశీయులు ఇక్కడ పాలన ప్రారంభించారంట. ఒకప్పుడు వంద ఎకరాల విస్తీర్ణంలో ఉండే ఈ కోట ప్రస్తుతం పది ఎకరాలే ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం వీరి వంశీయులు ఉట్నూరులో ఇంకా ఉన్నారు.
అటు సైడ్ ఉంది. ఇక్కడ నుంచి పోరాదా?
వారి వంశీయులు మొట్టమొదట శాసనసభ్యులుగా కూడా
ఇక్కడ ఏదో ఉన్నట్టుంది కదా దారి.
అంటే ఫస్ట్ అందులోకి వెళ్ళి ఉండే,
ఎన్నికయ్యారంట ఇక్కడ.
ఆ.
అది పైనుంచి ఇటుకలు మట్టి అవన్నీ పడేసరికి ఇలా
ప్రతి విజయదశమి రోజున ఆత్రం వంశీయులు వారి నివాస ప్రాంతం నుండి వారి నివాస ప్రాంతమైన లక్కారం నుండి చెప్పులు లేకుండా పాదయాత్రగా
లోపల విగ్రహాలు
ఇదేం టెంపుల్ అన్నట్లు
వచ్చి పూజలు నిర్వహిస్తారంట ప్రతి సంవత్సరం విజయదశమి
విష్ణు సాంప్రదాయం విష్ణు ఆలయం.
ఉన్నాయి కదా లోపల విగ్రహాలు.
రోజున.
ఆ విగ్రహాలు ఉన్నాయి, కాకపోతే కొంచెం డ్యామేజ్ అయింది.
అది ఇక్కడ ప్రత్యేకత. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న విష్ణుమూర్తి ఆలయంగా చెప్పబడుతున్న ఈ ఆలయంలోకి ఆ కోట నుండి సొరంగ మార్గం ఉండేదంట.
ఇది ఏదో గుప్త నిధుల కోసం తవ్విండ్రేంది
సొరంగ మార్గం ఉండి ఇందులో
ఇండ్లనా? ఆహాహా.
అది మొన్న దాదాపు పదేళ్ల క్రితం వరకు ఆ బొక్క ఉండేదంట కింద సొరంగము. అది ప్రస్తుతం మాత్రం టోటల్గా
దీనికి మార్గం ఎక్కడి నుంచి ఉంది?
ఇంట్లోకి వెళ్ళండి. ఆ గోడ అది గడ్డి మొత్తం చెట్లు.
మూసుకుపోయింది. ఇదే ఆ సొరంగ మార్గము. అక్కడి అక్కడి నుంచి నిర్మల్కు ఉంది అనేది మాత్రం శుద్ధ అబద్ధం అది. అది అందుకని అది నమ్మాల్సిన అవసరం లేదు. ఇది మాత్రం నమ్మొచ్చు, ఎందుకంటే వీళ్ళు పారిపోయేందుకు లేకపోతే శత్రువులను ఎదుర్కొనేందుకు ఇలాంటి ఏర్పాట్లు ప్రతి కిల్లాలో ఉంటాయి దాదాపుగా.
అవునవును.
ఇలాంటివి నమ్మొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, పునర్నిర్మిస్తున్న utnoor kota. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే.